నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో వరుస స్కామ్లు కానివ్వండి, వరుస అరెస్టులు కానివ్వండి, ఒక సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. మరి ఈ నేపథ్యంలోనే జగన్ అన్న అన్నలందరినీ అలానే వదిలేస్తావా, పరామర్శించవా అంటూ కూడా చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో స్కామ్లు కానివ్వండి, వరుస అరెస్టులు కానివ్వండి, ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో జగన్ అన్న ఈ అన్నలందరినీ అలానే వదిలేస్తావా, పరామర్శించావా అంటూ కూడా చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు మేడం దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిన్నెల్లిని ఒక 40 లక్షలు ఖర్చు పెట్టుకుని ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళి నెల్లూరు జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చారు.
అవును.
ఆ తర్వాత బోరుగడ్డ కోసం వెళ్దాం అనుకుని మళ్ళీ మానేశాడు ఆయన. ఇట్లా అంటే కొంతమంది విషయంలో ఆయన వెనకడుగు వేశారు. అంటే ఆయన వెనకడుగు వేశారనే కంటే కూడా ఆయన వెనక్కి లాగారు పార్టీ వాళ్ళు. అంటే ఇతను మనకు సంబంధం లేని వాడు, ఇప్పుడు మీరు వెళ్తే అనవసరంగా ఇరుక్కుంటారు, అట్లా ఆ సందర్భాన్ని బట్టి ఆయన తన ఇది మార్చుకోవాల్సి వచ్చింది, తన ఆలోచన.
ఓకే.
అయితే ఇటీవలి కాలంలో ఆయన ఎక్కడా పరామర్శలకు వెళ్ళటల్లా. వంశీ కోసం ఒకసారి వెళ్ళారు, వాళ్ళ ఆవిడకి భరోసా ఇచ్చారు. కానీ మరి ఆ భరోసా ఏమైందో తెలీదు. ఇప్పుడు ఆవిడ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును అవును.
అంటే భర్తకు ఆరోగ్యం బాగోలేకపోవడం, ఇవన్నీ ఈ విషయాల్లో మరి ఈ మధ్య ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించిన దాఖలాలు లేవు. ఈవెన్ పోసాని కృష్ణమురళి విషయంలో కూడా అట్లనే అయింది.
అవును.
వాళ్ళ ఆవిడకి ఆయన ఏదో ఆవిడ ఫస్ట్ రెచ్చిపోతున్నారు. మీరు గమనిస్తే కనుకైతే వాళ్ళ వాళ్ళ భర్తలు అరెస్ట్ అవగానే భార్యలు రెచ్చిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ హామీ ఇవ్వడం, తర్వాత హామీ ఆయన తుంగలో తొక్కడం, వీళ్ళు ఏమీ చేయడానికి లేక చేతులు ఎత్తేయడం, ఈ ఆడవాళ్ళు బాధపడడం మిగులుతుంది.
మేడం.
అయితే ఇప్పుడు వరుసగా మీరు అన్నట్టు అన్నలందరూ అరెస్ట్ అయ్యారు.
అవును.
ఒక్కొక్కళ్ళు మీరు చూసుకుంటే కనుకైతే ధనంజయ రెడ్డి గారు, కసిరెడ్డి గారు, ఇట్లా all Reddys are in, Kakani Govardhan Reddy గారు ముఖ్యమైన వాళ్ళు.
Kakani Govardhan Reddy. అవును.
అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంకా ప్రత్యేకం కదా, వీళ్ళందరూ కూడా ముఖ్యమే. సో అందుకని ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పరామర్శకు వెళ్ళటం లేదు? కానీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన అన్నల కోసం కంటే కూడా శవాల కోసం తొందరగా వెళ్తారు. ఎక్కడైనా శవం ఉంది అంటే ఆయన పరామర్శకు వెళ్ళటానికి ఇష్టపడతారు.
అవును అవును.
మామూలుగా పెద్ద పరామర్శల వల్ల కలిసి వచ్చేది ఏం ఉండదు. శవాలు అనుకోండి కాస్త హంగామా చేయొచ్చు, అంటే తర్వాత సీఎం అని అర్పించుకోవచ్చు, తర్వాత ముఖ్యమంత్రి జగన్, జై జగన్, ఇట్లా ఈ నినాదాలు వినటానికి ఆయనకి ఇంపుగా ఉంటుంది.
అవును.
అదే జైలుకి వెళ్తే ఏమొస్తుంది, ఏం కలిసి రాదు కదా. ప్లస్ ఇంకొకటి, అసలు ఇప్పుడు జైలుకి వెళ్ళటం వల్ల నాకేంటి, ఇప్పుడు వీళ్ళందరూ ఎలాగా ఇరుక్కున్నారు, నా వల్లే ఇరుక్కున్నారు, నా కోసమే ఇరుక్కున్నారు, ఇప్పుడు నేను వెళ్ళి వీళ్ళని ఉద్ధరించేదేం లేదు. అంటే ఇప్పుడు వెళ్ళటం వల్ల ఆయనకేం రూపాయి కలిసి రాదు, ఇంకా రూపాయి వదిలిపోతుంది.
అవును అవును
ఈ మధ్యన ఎక్కడా కూడా మనకి ఆయన ఎవరు వాళ్ళ లాయర్ కూడా కనిపించట్లేదు, మన పొన్నవోలు గారు.
అవును.
ఇదివరకు మాట మాట్లాడితే పొన్నవోలు వచ్చేవాడు బయటికి, ఓ 25 మంది లాయర్స్ వేసుకుని. ఈ మధ్యన ఎక్కడ పొన్నవోలు కూడా కనిపించట్లేదు. మరి ఏమైపోయారో ఆయన. జగన్ గారి కోసం ఏడ్చి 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 ఆయన కళ్ళు ఏమైనా నీళ్లు ఇంకిపోయాయో ఏమో మనకు తెలియదు. ఎందుకంటే ఆయన జగన్ అని అనకుండా ఆయన మాట పూర్తి కాదు, మాట మొదలవదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరామర్శించట్లేదు అన్నది మీ ప్రశ్న.
అవును.
ఎందుకు పరామర్శించట్లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ పరిస్థితుల్లో ఉన్నారండి? ఓ పక్క తల్లి చెల్లి దూరం అయిపోయి అనాథగా ఉన్నాడు ఆయన.
అవును.
ఇంకో పక్క ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే లిక్కర్ స్కామ్లో అన్ని వేళ్ళు ఆయన కేసు చూపించాయి, మొత్తం వేళ్ళన్నీ తాడేపల్లి వైపు ఉన్నాయి.
అవును.
ఎనీ మూమెంట్ ఆయన అరెస్టు తథ్యమని తెలుస్తుంది.
అవును.
అందుకని ఆయనకి ఏం చేయాలో తెలియట్లే. లాయర్లతో సంప్రదిస్తున్నారు. మరి ఇక్కడ ఇప్పుడు బెంగళూరు వెళ్ళారా మళ్ళా తాడేపల్లిలోనే ఉన్నారా తెలియదు. తాడేపల్లి కంటే కూడా ఆయన ఎక్కువ బెంగళూరు వెళ్ళటానికి ఇష్టపడతారు, ఎందుకంటే అక్కడ లాయర్స్ తోటి ఆయన ఏం చేయాలన్నా లోపల ఎవరికి ఏం తెలియదు, కనిపించదు కదా, కొంచెం ఫ్రీగా ఉంటుంది.
అవును. అవును. అవును.
అంటే ఏ రకంగా బయటపడాలి, ఇప్పుడు అరెస్ట్ అయితే ఎప్పుడు బయటకు వస్తాను, ఒకవేళ 16 నెలల్లో వస్తానా, 16 ఏళ్ళు పడుతుందా, ఈసారి అరెస్ట్ అయితే మళ్ళీ ఎలక్షన్స్లో నిల్చోగలనా లేదా, ఈ సందేహాలన్నీ ఆయన పట్టి పీడిస్తున్నాయి. ఇప్పుడు ఈయన పరామర్శలకు వెళ్తే ఈయన గురించి పట్టించుకునేది ఎవరు? రేపొద్దున ఈయన జైలుకి వెళ్తే ఎవడు ఎలాగో వచ్చే దిక్కు లేదు, పరామర్శకు ఎవడు రాడు.
అవును.
ఏమైనా సజ్జలు వెళ్తాడా అంటే ఏమో మనకు తెలియదు. సజ్జలు కూడా వదిలేస్తారా, సజ్జలు ఆ టైంకి వెళ్ళి చూస్తారా, భారతీరెడ్డి వెళ్తారా వెళ్ళరా, నెక్స్ట్ ఈయన ఫ్యూచర్ ఏంటి, ఈయన అరెస్ట్ అయితే నెక్స్ట్ రాజకీయంగా ఈయన ఏం చేస్తాడు, ఒకవేళ ఈయన జైలుకి వెళ్తే నెక్స్ట్ పార్టీ పగ్గాలు భారతీరెడ్డికి ఇస్తాడా, కానీ భారతీరెడ్డి నాకు తెలిసి తీసుకోకపోవచ్చు. నెక్స్ట్ ఎవరున్నారు, ఈ సజ్జల వీళ్ళు ఎవరిని ఆయన నమ్మడు నాకు తెలిసి.
ఓకే.
నెక్స్ట్ ఎవరున్నారు, ఆయన కూతుళ్ళు ఉన్నారు.
అవును.
సో కూతుళ్ళు రాజకీయ అరంగేట్రం చేస్తారా అనేది మనం చూడాలి. ఇప్పుడు అందుకనే ఆ విషయాల్లో తలమునకలే ఉండొచ్చు. అంటే ఒకవేళ నేను అరెస్ట్ అయితే నెక్స్ట్ నా కూతుళ్ళని తీసుకురావాలా, వాళ్ళు ఎంట్రీ ఇస్తే సో వాళ్ళకి ఏ రకంగా పార్టీ పగ్గాలు ఇవ్వాలి, పార్టీని వాళ్ళకి ఏ రకంగా నడపమని చెప్పాలి, ఈ ఆస్తుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ జప్తు అయిపోతాయా? ఇప్పుడు అందరి డిమాండ్ ఏంటంటేనండి, ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోనే కాదు, ప్రతి ఒక్కళ్ళ విషయంలో. ఇప్పుడు గంజాయి అమ్మడం, మాదక ద్రవ్యాలు అమ్మడం, వాళ్ళందరి ఆస్తులు జప్తు చేయమని ప్రతి వాళ్ళు అడుగుతున్నారు.
అవును. అవును.
అంటే ఎవడైతే మెయిన్ వాడు విక్రయిస్తాడో వాడు ఆస్తులు జప్తు చేయాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు జప్తు చేయాలి. మీకు అర్థమైందా?
అవును.
సో ఇప్పుడు జప్తు అయిపోతే కనుకైతే నెక్స్ట్ పరిస్థితి ఏంటి అంటే, జప్తు అయ్యేవన్నీ కొంతవరకే అవుతాయా? వాళ్ళు బతకడానికి కోట్లు కోట్లు ఉంటాయిలేండి, ఉండకుండా ఎందుకు ఉంటాయి?
అవును.
ఇప్పుడు ఏ లండన్లో పెట్టుకున్నారో ఎక్కడ పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ నా పరిస్థితి, నేను అరెస్ట్ అయితే ఎలాగా ఏంటి, ఇప్పుడు ఆ టెన్షన్లో ఉండబట్టి ఇప్పుడు ఈ అన్నలందరినీ పరామర్శిస్తూ దానివల్ల రూపాయి కలిసి రాదు, దానివల్ల ఆయనకు వచ్చే లాభం ఏమీ లేదు, ఎలాగా ప్రతివాడిని వాడుకున్నాడు, వాళ్ళు ఎవరైతే జైల్లో మగ్గుతున్నారో వీళ్ళందరినీ వాడుకున్నాడుగా ఆయన.
అవును అవును
ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఆయన కోసం బలైన వాళ్ళే కదా.
అవును
అసలు చాలా చిత్రంగా నిన్న ఒక ఎంప్లాయీ గురించి మీరు చదివారా?
మేడం.
అతనికి 32,000 42,000 నెలకి జీతం, మామూలు చిన్న కేడర్ అతను. అతని మద్యం కుంభకోణంలో 400 చిల్లర కోట్లు సంపాదించుకున్నట్ట ఈ 5 ఏళ్లలో.
400 చిల్లర కోట్లు.
అంటే వీళ్ళ ఇదిలోనే ఉన్నాడు.
అవును.
అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించండి, ఒక సాధారణ ఎంప్లాయీ ఇన్ని కోట్లు సంపాదించుకుంటే వీళ్ళందరూ ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నారు.
అవును అవును అవును.
మీకు అది నేను చెప్పొచ్చేది. కాబట్టి ఇప్పుడు ఈ డబ్బు గురించి బెంగ జప్తు అయిపోతుందా, ఎలాగా ఏంటి, ఇప్పుడు ఈ డబ్బంతా ఏం చేయాలి, ఎక్కడ దాచాలి?
సో మేడం మరి చూసుకుంటే అంటే మొన్నటి వరకు ఈ అరెస్ట్ల గురించి కానివ్వండి, స్కామ్ల గురించి కానివ్వండి, ఎక్కడ కూడా మీడియా సమావేశం అవ్వలేదు.
సో
కాకపోతే మొన్న చూసుకుంటే నేను మీడియా సమావేశం అవుతూ ycp నేతలని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని, సో వీళ్ళనైతే నేను వదలనని, కావాలంటే రెడ్ బుక్లో కాదు ఏ బుక్లోనా రాసుకోండి, వాళ్ళకి సినిమా చూపిస్తానంటూ కూడా ఆయన ఆరోపించారు. అదే రకంగా చూసుకుంటే I don't have money to run the party, please give me some money అంటూ కూడా చెప్పారు. అంటే ఒక అయోమయ స్థితిలో, అంటే జగన్ గారు ఒక అరెస్ట్ అయిపోతున్నారంటూ అయోమయ స్థితిలో ఇలాంటి కమెంట్స్ చేశారని చెప్పొచ్చు అంటారా?
ఆయనే అయోమయం కాదండి, ఆయనకు అతి తెలివి. ఇప్పుడు అరెస్ట్ చేస్తారనే లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిందని నా దగ్గర డబ్బులు లేవంటున్నారు.
అవును
ఇప్పుడు ఏ రోజు డబ్బు ఉందని పార్టీ ఖర్చు పెట్టాడు ఆయన?
అవును.
ఎవడి జేబులోంచి వాడే పెట్టుకుంటున్నాడు కదా. అందుకే ఈ మధ్యన ఎక్కడైనా సమావేశాలు జరిగాయా? జిల్లాల్లో కూడా ఎవడు వెళ్ళి సమావేశాలు పెట్టుకోవట్లేదు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎందుకు వచ్చింది, ఈ పార్టీ ఉంటుందా ఊడుతుందా తెలియక ఎవడికి వాడు నిమ్మకి నీరెత్తినట్టు ఉన్నారు. సో అందుకని ఆయన డబ్బులు లేవనే విషయానికి కారణం ఏంటంటే మళ్ళా ఈ ఆన్సర్ ఇచ్చుకోవాలి లిక్కర్ స్కామ్ గురించి, డబ్బులంతా మళ్ళీ ఎందుకు బయటకు తీయటం అని. రెండోది మీరు చెప్పినట్టుగా కార్యకర్తలకి చెప్పాడు ఆయన, మీరందరూ రెడ్ బుక్ కాదు ఏ బుక్లో అయినా రాసుకోండి. సో వాళ్ళకి ఏం చెప్పాడంటే, మీరు ఏ బుక్లో అయినా రాసుకోండి, మిమ్మల్ని అన్న వాళ్ళనే కాకుండా ఆ అన్న వాళ్ళ చేత అనిపించిన వాళ్ళని కూడా వాళ్ళ సంగతి తేలుస్తానన్నాడు. అంటే ఈయన కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నాడు.
ఓకే.
అంటే ఆయనకు తెలుసు రేపొద్దు నేను అరెస్ట్ అవుతాను, ఈ కార్యకర్తలు కూడా ఉంటారో ఉండరో అని ఆ ఉద్దేశంతో ముందుగానే వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. అంటే నన్ను కూడా గమనించుకోండి అని ఇండైరెక్ట్గా చెప్పుకోవటం, రేపొద్దు నేను అరెస్ట్ అవుతాను, మీరు గొడవలు చేయండి, మీరు బుక్లో రాసుకోండి, నన్ను అరెస్ట్ చేస్తే మీ విషయాలతో పాటు నా విషయం కూడా రాసుకోండి, అదే ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. ఏది ఏమైనా ఆయన ఇంకెవరిని పరామర్శించేంత స్థితిలో లేడు ఆయన. ఎందుకంటే నా పరామర్శ పరిస్థితి ఏంటి అనే ఒక ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
సో మనం ఫైనల్గా చూసుకుంటే మేడం, అంటే జగన్ ఇలాకా కడపలో అయితే మహానాడు అయితే అంగరంగ వైభవంగా జరిగింది. సో మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కడపలో మహానాడు జరగడము ఒక హీరోయిజం కాదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
హీరోయిజం కాదు అనడంలోనే అది హీరోయిజం అని మీకు అర్థమైంది కదా. ఆ పదం వాడారు అంటేనే, అంటే చూసారు ఆయనకు ఆయనే ఆయన నోటితో అన్నాడు అన్నమాట.
అవును అవును.
ఇప్పుడు నిజంగా హీరోయిజం కాబట్టి నీ అడ్డాలో వాళ్ళు ఒక మహానాడు పెట్టగలిగారు, ఒక కడప గడ్డ మీద పెట్టగలిగారు.
అవును అవును.
అంటే అక్కడే నువ్వు ఓడిపోయినట్లు లెక్క.
అవును.
Why not Kuppam అన్నావు నువ్వు, why not Kadapa అని మహానాడు పెట్టారు సక్సెస్ఫుల్గా. నిన్న ఎంతమంది జనాలు వచ్చారండి? ఏకంగా కొన్ని లక్షలు వచ్చారు.
అవును అవును.
అది అందుకని జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఓడిపోయాడు, మళ్ళా ఓడిపోయాడు, అంతే లెక్క.
ఓకే మేడం, నమస్తే.
Thank you.